హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ karthika masam 2వ సోమవారం పూజను ఏ విధంగా ఆచరించాలి, పాటించవలసిన నియమాలేంటి, నారికేల దీపాన్ని ఏర్పాటు చేసుకోవటం వల్ల కలిగే ప్రయోజనాలేంటి, అసలు కార్తీక మాసంలో నారికేల దీపారాధన ఎందుకు చేయాలి అనే విషయాలన్నిటి గురించి కూడా ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేయబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలి అని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కార్తీక సోమవారం రోజున తెల్లవారుజామునే నిద్రలేచి చక్కగా ఇల్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి తలకు స్నానాన్ని ఆచరించి చక్కగా పూజ మందిరంలో కానీ లేకపోతే ఇలా పీఠంను ఏర్పాటు చేసుకొని అయినా పూజ చేసుకోవచ్చు. పీఠం ఏర్పాటు చేసుకునేటట్లయితే ఈశాన్య మూలన పీఠంను ఏర్పాటు చేసుకోండి. పీఠం మీద ఒక శుభ్రమైన వస్త్రమును పరిచి 3 గుప్పెల బియ్యంను ఏర్పాటు చేసుకుని బియ్యంలో కుంకుమ పసుపును ఏర్పాటు చేసుకొని ఆ బియ్యం మీదుగా స్వామివారి చిత్రపటాన్ని అయితే ఏర్పాటు చేసుకోండి. స్వామివారి చిత్రపటాన్ని చక్కగా పుష్పాలతోటి అందంగా అలంకరించుకోవాలి. ఏ పూజ చేసినా ముందుగా గణనాథుని పూజను ఆచరించాలి కాబట్టి గణనాథుని విగ్రహాన్ని అలానే లక్ష్మీ అమ్మవారి విగ్రహాన్ని ఇరువురిని ఏర్పాటు చేసుకోండి. మీ ఇంట్లో శివలింగం కనుక ఉంటే శివలింగాన్ని కూడా పూజలో ఏర్పాటు చేసుకోండి. అభిషేకం చేసుకోవటానికి చాలా బాగుంటుంది. శివలింగం లేకపోతే పూజను ఎలా చేసుకోవాలి అనేది కూడా షేర్ చేస్తాను. దీపానికి కుందులను ఏర్పాటు చేసుకొని నూనెను వడ్డించి వత్తిని వేసి దీపారాధన చేసుకోండి. ముందుగా గణనాథునికి షోడోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ ఆచరించండి. ఇవేం చేయటం వీలు కాదు, వీలు రాదు అనుకున్న వాళ్లకు చక్కగా గణనాథునికి ఓం గం గం గణపతియే నమః అని 11 సార్లు మంత్రాన్ని జపిస్తూ చక్కగా కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు, పుష్పం, దీపం, ధూపం, నైవేద్యాన్ని స్వామివారికి ఏర్పాటు చేసుకునేసి ముందుగా గణనాథుని పూజను ఆచరించండి. లేకపోతే శుక్లం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతహే అనే శ్లోకం ప్రతి ఒక్కరికి వస్తుంది కదా. గణనాథుని పూజను ప్రారంభించేటప్పుడు ఆ శ్లోకాన్ని అయినా పారాయణం చేసుకొని చక్కగా పూజను అయితే చేసుకోండి. ఇప్పుడు శివలింగానికి అభిషేకాన్ని చేసుకోండి. మిగతా డేస్లో అభిషేకం చేసుకున్నా చేసుకోకపోయినా కానీ ఎస్పెషల్గా ప్రత్యేకమైన సోమవారాలు కానీ, కార్తీక పౌర్ణమి కానీ, పోలీస్ వర్గం రోజు కానీ ఇలా చక్కగా స్వామివారికి అభిషేకం చేసుకోవటానికి వీలైనంత వరకు ట్రై చేయండి. ఒకవేళ వీలు కుదరలేదు అనుకోండి, శుద్ధోదకంతో చక్కగా అభిషేకాన్ని చేసుకోండి. శుద్ధోదకంతో కానీ శివలింగానికి పంచామృతాలతో కానీ అభిషేకం చేసుకోండి. చక్కగా స్వామివారికి ముందుగా నీటితో అభిషేకం చేసి ఆ తర్వాత పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, పండ్లు వీటన్నిటితోటి చక్కగా అభిషేకం ఆచరించిన తర్వాత స్వామివారికి సుగంధభరితమైన అగరబత్తులతోటి ధూపాన్ని వేసుకోవాలి. అగరబత్తుల ధూపాన్ని అనంతరం చక్కగా స్వామివారికి కర్పూర నీరాంజనాన్ని ఇవ్వాలి. కర్పూర నీరాంజనాన్ని ఇచ్చిన తర్వాత శివలింగానికి అభిషేకం చేసిన, ఏ దేవతామూర్తులకు అభిషేకాన్ని చేసినా మరలా శుద్ధోదకంతో అభిషేకం చేయాలి. శుద్ధోదకంతో అభిషేకం చేసి నీట్గా ఒక పొడవాటి క్లాత్ తోటి తుడుచుకునేసి స్వామివారిని యథావిధిగా పీఠం మీద ఏర్పాటు చేసుకునేసి గంధం బొట్లను అయితే ఏర్పాటు చేసుకోవాలి. స్వామివారికి అలానే పుష్పాన్ని కూడా ఏర్పాటు చేసుకోండి. ఇలా స్వామివారికి అభిషేకాన్ని అయితే చేసుకోండి. స్వామివారికి అభిషేకం చేస్తున్నారు కదా, ప్రతిరోజు తలంటు స్నానాన్ని ఆచరించాలా అని అడిగితే లేడీస్ అయితే ప్రతిరోజు కూడా తలంటు స్నానం ఆచరించకపోయినా పర్వాలేదు, చక్కగా స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చు. జెంట్స్ అయితే తప్పనిసరిగా తలంటు స్నానాన్ని ఆచరించే ఈ శివలింగానికి అభిషేకం అయితే చేసుకోవాలి. శివలింగానికే కాదండి, నార్మల్గా పూజ చేయాలి అన్న జెంట్స్ అయితే తప్పనిసరిగా తలకు స్నానాన్ని ఆచరించాకనే పూజ అయితే చేసుకోవాలి. కానీ ఈ కార్తీక మాసంలో ఏంటంటే రెగ్యులర్గా కంటిన్యూగా డేస్ అయితే తలకు స్నానాన్ని ఆచరించే రోజులు ఉన్నాయి కదా, ఆ రోజులలో లేడీస్ ప్రతిరోజు తలకు స్నానం చేయాలి అంటే కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయి. కాబట్టి ఈ 3 డేస్లో మీకు ఏ రోజు కన్వీనియంట్గా ఉంటుందో ఆ రోజు మీరు తలంటు స్నానాన్ని ఆచరించాలి.
నారికేల
దీపాన్ని ఏర్పాటు చేసుకోవటం కోసం ఒక రాగి, ఇత్తడి, వెండి వర్ణాలలో ఉన్న ప్లేట్ని అయితే తీసుకోండి. ఈ ప్లేట్కు చక్కగా గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకునేసి 3 గుప్పెళ్ళ బియ్యంను అయితే ఏర్పాటు చేసుకోవాలి. ఈ బియ్యం మీదుగా మనం అయితే నారికేల దీపాన్ని ఏర్పాటు చేసుకోవాలి.
మీకు అందరికీ ఒక సందేహం రావచ్చు, నారికేల దీపాన్ని కార్తీక మాసంలోనే ఏర్పాటు చేసుకోవచ్చా లేక మిగతా సందర్భాలలో కూడా ఏర్పాటు చేసుకోవచ్చా అంటే, సోమవారం రోజు మీకు ఎప్పుడు వీలు కుదిరితే అప్పుడు చక్కగా నారికేల దీపాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. ఇంకొకరైతే మనము ఉప్పు దీపాన్ని ఎలా అయితే పెట్టుకుంటామో అలా కూడా నిష్టగా 16 రోజులు అలా నిష్టగా పెట్టుకొని కూడా స్వామివారికి నారికేల దీపాన్ని అయితే ఏర్పాటు చేసుకుంటారు. నారికేల దీపాన్ని ఏర్పాటు చేసుకోవటం కోసం కొబ్బరికాయను దేవునికి కొట్టింది కాకుండా వేరే కొబ్బరికాయను తీసుకునేసి ఆ కొబ్బరికాయను చక్కగా 2 భాగాలుగా చేసిన తర్వాత ఆ కొబ్బరికాయకు కింద 3 కనులు ఉంటాయి కదా, ఆ 3 కనులు ఉన్న కొబ్బరికాయలో నూనెను పోసి కానీ లేకపోతే నెయ్యిని కానీ ఆవు నూనెను కానీ పోసి చక్కగా దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. కొబ్బరికాయకు కూడా చక్కగా మీరు బొట్లను అయితే ఏర్పాటు చేసుకోండి. ఈ కొబ్బరికాయలో ఒక్కొక్క వత్తిని 2 వత్తులు వేసేసి మొత్తం 3 వత్తులను అయితే ఏర్పాటు చేసుకోవాలి. అది కూడా స్వామివారి చిత్రపటాన్ని ఎటు సైడ్ అయితే ఏర్పాటు చేసుకుంటున్నామో అటు సైడ్ ఒకటి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అయితే పెట్టుకోండి. ఇలా చక్కగా దీపాన్ని అయితే వెలిగించుకోవటం కోసం సిద్ధం చేసుకొని కుంకుమ బొట్లను అయితే ఏర్పాటు చేసుకోండి. ఈ కొబ్బరికాయ దీపాన్ని వెలిగించుకోవటం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. దరిద్ర నాశనానికి ఈ దీపం వెలిగించటం వల్ల ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. పౌర్ణమి రోజున కొబ్బరి దీపం వెలిగించటం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. కొబ్బరి దీపం శివునికి ఎందుకు పెట్టాలి అంటే కొబ్బరికాయకు 3 కన్నులు ఉన్నట్టే శివునికి కూడా 3 కన్నులు ఉంటాయి కాబట్టి దానివల్ల శివునికి ఎంతో ప్రీతికరమైన దీపంగా కొబ్బరికాయ దీపాన్ని అయితే చెప్తారు. అందుకే కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు కానీ, ఒకవేళ వీలు కుదిరితే సోమవారం రోజు కానీ చక్కగా స్వామివారికి కొబ్బరికాయ దీపారాధన అయితే చేసుకోండి. చక్కగా దీపాన్ని ఏకచక్ర హారతితో కానీ అగరబత్తులతో కానీ వెలిగించుకొనేసి దీపానికి అక్షంతల పుష్పాన్ని ఏర్పాటు చేసుకునేసి దీపానికి నమస్కారం చేసుకోండి. ఇలా అయితే కొబ్బరికాయ దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. కొబ్బరికాయ దీపాన్ని వెలిగించుకోవటం పూర్తయిపోయిన తర్వాత ఈ రోజున స్వామివారికి కార్తీక పురాణం కానీ, స్వామివారి అష్టోత్తరాలు, శివ అష్టోత్తరము,
రుద్రకవచము, బిల్వాష్టకము, లింగాష్టకము,
చంద్రశేఖర అష్టోత్తరము, శివ పంచాక్షరి స్తోత్రము, ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రము
పారాయణం చేసుకోండి. పారాయణం చేసుకునేటప్పుడు బిల్వపత్రాలుంటే బిల్వపత్రాలతోటి స్వామివారికి అర్చన చేసుకుంటే చాలా మంచిది. వీలు కుదరకపోతే బిల్వపత్రాలు పుష్పాలతో కానీ అక్షంతలతో కానీ స్వామివారికి చక్కగా పూజను అయితే చేసుకోండి. లేకపోతే పూజా స్టోర్స్లో మనకు విభూతి అనేది దొరుకుతుంది. విభూతిని స్వామివారికి ఏర్పాటు చేసుకుంటూ కూడా మనం చక్కగా పూజను అయితే చేసుకోవచ్చు. ఆ విభూతిని నిత్యం మనము నుదుటిని ధరించటం కోసం ఉపయోగించుకుంటే ఇంకా మంచిది.
ఈ రోజున పాటించవలసిన నియమాల విషయానికి వస్తే సాత్విక ఆహారంతో పాటు ఉపవాస దీక్షను కూడా ప్రారంభిస్తూ ఉంటారు. కార్తీక సోమవారాలలో ఉపవాసం ఉండేవాళ్ళు కొందరు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏమీ తినకుండా నైట్ పూజ చేసుకున్న తర్వాత ఆ తర్వాత అయితే ఉపవాస దీక్షను అయితే విరమిస్తారు. కొందరైతే నీటిని తాగుతూ పండ్లను తింటూ కొందరు ఉపవాసం అయితే ఉంటారు. మరికొందరు వెల్లి ఉల్లిని తినకుండా ఉపవాస దీక్షను అయితే చేస్తారు. మరికొందరు ఆహారాన్ని భుజిస్తూ కూడా ఉపవాస దీక్షను స్వామివారి దగ్గర ఏర్పాటు చేసుకుంటూ పుష్పాలను నామాలను స్మరిస్తూ కూడా ఉపవాస దీక్షను అయితే చేస్తారు. ఈ రోజున స్వామివారికి చక్కగా ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత దేవాలయ దర్శనం చేసుకుంటే మరీ మంచిది. అంతేకాకుండా ఈరోజు
సరిగా బ్రహ్మచర్యాన్ని అయితే పాటించండి.
పూజ.
పూజ అయిపోయిన అనంతరం స్వామివారికి చక్కగా హారతిని ఇవ్వండి. చాలా సులభంగా అయితే karthika masam 2వ వారం పూజను ఎలా చేసుకోవాలి, పాటించవలసిన నియమాలేంటి, narikela deepam ఎలా పెట్టుకోవాలి, narikela deepam పెట్టుకోవటం వల్ల కలిగే ప్రయోజనాలన్నిటి గురించి కూడా ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకులాగే ఇంకొకరికి యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి ఇంట్రెస్టింగ్ బ్యూటిఫుల్ వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల.